ఓం నమ శివాయ. ఈ యొక్క వీడియో మాత్రం పూర్తిగా దయచేసి చూడండి. మా ఊర్లో ఉన్నటువంటి అతిపెద్ద నంది మహానంది లోపట ఏ విధంగా అయితే మనకు ఆ నందీశ్వర స్వామి దర్శనమిస్తాడో అదే విధంగా మా ఊర్లో కూడా నందీశ్వరుడు, మహాశివుడు, పార్వతీదేవి స్వయంగా వెలిసినటువంటి మీకు ఆ నందీశ్వర స్వామిని, ఆ పరమశివుని విగ్రహాన్ని, అదేవిధంగా పార్వతీదేవిని దర్శనం అయితే మీకు అందరికీ చూపిస్తున్నా. ఎన్నో ఏండ్ల నాటి చరిత్ర గల్లటువంటి మా యొక్క ఊరి నందీశ్వర మహాక్షేత్రము. ఈ నందీశ్వర మహాక్షేత్రము మనం చూస్తున్నాం కదా. ఈ నందీశ్వరుడు అనే ఈ నందీశ్వరుడు నందిదేవుడు ఒక అడవి లోపట పొలం మేయడానికి ఆ యొక్క త్రేతాయుగంలో వచ్చి పొలం మేస్తుండంట. పొలం మేస్తున్న అక్కడ ఉన్నటువంటి పొలం కాపరి ఒక కట్టెతోటి కొడితే ఆ కట్టె అనేది ఈ యొక్క నందీశ్వర స్వామి ఎడమ కాలుకి తగిలి కుంటుకుంటూ రక్తం గార్చుకుంటూ ఈ నందీశ్వర స్వామి మహాక్షేత్రానికి వచ్చి వెలిసి ఉండడం అయితే చూసుకోవచ్చు. సాక్షాత్కారంగా వెలిసి ఉన్నాడు అతిపెద్ద నంది. ఈ మహానంది తర్వాత అతిపెద్ద నందిలు చూసుకుంటే యాగంటి మహానంది తర్వాత చూసుకుంటే మా ఊర్లో ఒకటే ఉంటుంది. చూస్తున్నాం కదా, ఈ నంది ఎట్లా ఉన్నదంటే సాక్షాత్తు వచ్చి కోపంతో వచ్చి ఇక్కడ అంటే నొప్పి బాధతోటి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అనమాట. ఎడమ పక్కకు మళ్ళీ పరమేశ్వరునికి ఎదురుగా పరమేశ్వరునికి ఎదురుగా విగ్రహమే అమ్మవారి పార్వతీదేవి ఉండడం మనం చూసుకోవచ్చు. ప్రతి క్షణం క్షణము గడియ గడికి ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి. అది చూసుకోవచ్చు మనం ఎట్లా ఉందో. మొత్తము ఆ ఆ నందీశ్వర స్వామి శరీరానికి మొత్తము గజ్జలతోటి గంటలతోటి మొత్తము అప్పుడు ఆ స్వామి ఏ విధంగా స్వయంగా వచ్చి కూర్చున్నాడా అన్నట్టు ఉండడం మనం చూసుకోవచ్చు. స్వయ నందీశ్వర స్వామికి ఎదురుగానే పార్వతీదేవి ఉంటుంది అనమాట. పార్వతీదేవికి నందీశ్వర స్వామికి మధ్యలో పరమశివుడు మూడు అడుగులు ఆరు అడుగులు మూడు అడుగుల ఉన్నటువంటి నంది, నందికి మూడు అడుగులు ఉన్నటువంటి పరమశివుడు. ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది. ఏటా ఏటా శివరాత్రి ఉపవాస దీక్ష అయిపోయిన తర్వాత కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరైనా వాళ్ళ మొక్కులు ఉంటే వడిబియ్యాల బియ్యంతో వాళ్ళ మొక్కులు తీర్పుకుంటారు అన్నమాట.
ఇంకా హారతి కాలేదమ్మా, తీసుకోకూడదు అట్లా. అవి పోసినాయి, మళ్ళీ ఎందుకు పోస్తురు? పోసినాయి అవి. పోసినాయి పోయొద్దు, మళ్ళా మళ్ళా తీసి మళ్ళా పోయొద్దు. స్తంభాలు ఎవరు అవి.
అదొకటి బుద్ధి లేదు. అవన్నీ ఎవరు?
హాయ్ బాబాయ్.
ఆ, ఓకే. నంది వనపర్తి నందీశ్వర స్వామి టెంపుల్లో శివపార్వతుల శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఇప్పుడే జరగడం జరిగింది. చాలా సంతోషంగా, చాలా కమనీయంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పాలశివ నేను వీక్షించడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. మా మంగళ అనంత కాక గారు ఇప్పుడే కట్నం వేసి వచ్చిండు. దేవుడు అంటే కాకకి ఇష్టం. సేమ్ కాక కూడా నందీశ్వరుని లేకనే ఉంటాడు.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ పరమేశ్వరుని దయ, నేను చూపినటువంటి మా ఊరి నందీశ్వర స్వామి దయ మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చే సంవత్సరం శివరాత్రి వరకల్లా మీకు సర్వ దుఃఖాలు సర్వ కష్టాలు తొలగిపోయి మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. ఓం నమః శివాయ.